వ్యక్తిగత డేటా బ్యాకప్లో భారతీయులు ముందు వరుసలో ఉంటున్నారన్నమాట. వ్యక్తిగత డేటా బ్యాకప్లో భారతీయులు ముందు వరుస అనమాట. నిత్యం బ్యాకప్ చేసుకుంటున్న ముప్పై పర్సెంట్ మంది భారతీయులే. అమెరికాలో ట్వంటీ సెవెన్ పర్సెంటే, బ్రిటన్లో ట్వంటీ త్రీ పర్సెంటే నిత్యం బ్యాకప్ చేసుకుంటున్నారు. డేటా బ్యాకప్ త్రిముఖ వ్యూహం అవలంబిస్తున్నమాట భారతీయులు. మల్టీనేషనల్ కంపెనీలు, ప్రభుత్వ విభాగాలు, ప్రభుత్వ రంగ సంస్థలు, చివరికి సాధారణ వ్యక్తులు కూడా నేడు డిజిటల్ డేటా కీలకంగా మారింది. సాధారణ సంస్థలు, వ్యక్తులు కూడాను డిజిటల్ డేటాను కీలకంగా మారిందన్నమాట. సైబర్ నేరగాళ్ళు ఏదో రూపంలో మన సమాచారం చోరీ చేసిన, రాన్సమ్వేర్ అటాక్తో తస్కరించిన ప్రమాదమే. అందుకనే ఇందుకోసం ఏకైక పరిష్కారం డేటా బ్యాకప్ చేసుకోవడమే. డేటా బ్యాకప్లో బ్యాక్ భారతీయులు ముందంజలో ఉన్నట్లు వెస్టర్న్ డిజిటల్ సంస్థ సర్వేలో తెలిపింది. డేటా బ్యాకప్ సంబంధించిన ఈ సంస్థ ఇటీవల పలు దేశాలు సర్వే నిర్వహించి అత్యధికంగా భారతీయులు డేటా బ్యాకప్ చేస్తున్నారని వివరించిందన్నమాట. ఈ నివేదికల ముఖ్యాంశం ఏంటంటే, అత్యధికంగా ముప్పై శాతం మంది భారతీయులు నిత్యం తమ డేటా బ్యాకప్ చేసుకుంటున్నారని, తర్వాత స్థానంలో అమెరికా ఇరవై ఏడు percent, Britain twenty three percent నిలిచాయని చెప్తున్నారు. భారతీయులు డెబ్బై ఏడు శాతం మంది డేటా బ్యాకప్ కోసం తాము క్లౌడ్ స్టోరేజ్ని వాడుతున్నామని వెల్లడించారని, అదేవిధంగా మొబైలు పాడవడంతో లేదా అనుకోకుండా డిలీట్ చేయడము లేదా సైబర్ అటాక్ ఇలా ఏదో కారణంతో తమకు డేటాను పోగొట్టుకున్న అనుభవం ఉందని సర్వేలో పాల్గొన్న భారతీయులు డెబ్బై ఏడు శాతం మంది పేర్కొన్నారు. డేటా బ్యాకప్కు మూడు విధానాలు వాడుతున్నట్లు సర్వేలో వెల్లడైంది. ఇందుకోసం మూడు త్రీ టూ వన్ సూత్రాన్ని అనుసరిస్తున్నట్లు సర్వేలో నిర్వాహకులు చెప్పారు. డేటా డేటాకు సంబంధించి మూడు కాపీలను పెట్టుకోవాలని, రెండు వేరు వేరు డివైజులు స్టోర్ చేసుకోవాలని, ఒకటి సాఫ్ట్ కాపీని క్లౌడ్ వంటి స్టోరేజ్లో దాచుకోవాలని చెప్తున్నారు అన్నమాట. ఎంత శాతం భారతీయులు ఎందుకు డేటా బ్యాకప్ చేస్తున్నారంటే, ముఖ్యంగా ఫైల్ భద్రత కోసం ఎనభై మూడు శాతం మంది భారతీయులు డేటా బ్యాకప్ చేస్తున్నారు. ఇవి డివైజ్లను స్పేస్ని ఫ్రీ చేసేందుకు అరవై ఐదు శాతం మంది డేటా బ్యాకప్ చేసుకుంటున్నారు. సైబర్ దాడిని తప్పించుకునేందుకు నలభై రెండు శాతం డేటాను బ్యాకప్ చేసుకున్నారు. తెలిసిన సూచించినందుకు పంతొమ్మిది శాతం మంది డేటా బ్యాకప్ చేసుకుంటున్నారు అన్నమాట. ఈ విధంగా డేటా బ్యాకప్ చేసుకుంటున్న వారు భారతీయులు థర్టీ పర్సెంట్ ఉన్నారట. అమెరికాలో ట్వంటీ సెవెన్ పర్సెంట్, ఈ బ్రిటన్లో twenty three percent data backup చేసుకుంటున్నవారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.